Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం దేవుని జ్ఞానము. 51వ కీర్తన 6వ వచనాన్ని చదువుకుందాం. నీవు అంతరంగములో సత్యమును కోరుచున్నావు, అంతర్యమున నాకు జ్ఞానము తెలియచేయుదువు. అంతర్యమున నాకు జ్ఞానము తెలియచేయుదువు అనే మాటని మనము జ్ఞాపకం చేసుకుందాం. జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతిద్దాం. నీవు అంతరంగమందు సత్యమును కోరేవాడివి. అంటే మన దేవుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎవరు అంటే ఆయన బిడ్డలమైన మనము మన అంతరంగములో సత్యాన్ని కోరేవాడు. మన అంతరంగంలో ఏమైతే ఉన్నాయో వాటిని సత్యాన్ని కోరే దేవుడిగా మనం చదువుకున్నాం. నీవు అంతరంగములో సత్యమును కోరుచూ ఉన్నావు. మానవుల కోరికలు రకరకాలు, దేవుని కోరికలు వేరేగా ఉంటాయి. బైబిల్ గ్రంథం ప్రకారం ఆయన కోరికలు ఎలా ఉంటాయి అంటే, మన కోరికల గురించి మనందరికీ తెలుసు కాబట్టి వాటి గురించి మనం ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ దేవుని యొక్క కోరికలు ఎలా ఉంటాయి అంటే, ఆయన మరులు లేదంటే ఆయన బిడ్డల యొక్క మనసులో అంతరంగము, ఆ మాట మనం జ్ఞాపకం చేసుకుంటే అంతరంగములో ఆయన సత్యమును కోరేవాడుగా మనం చూస్తూ ఉన్నాం. అంతర్యమున నాకు జ్ఞానము తెలియజేయుదువు అనే మాటని మనం జ్ఞాపకం ఆయన జ్ఞానాన్ని తెలియజేసేవాడుగా ఉన్నాడు. ఎట్లా తెలియచేస్తాడంటే అంతర్యమున ఆయన మనకి జ్ఞానాన్ని తెలియచేసేవాడుగా ఉన్నట్లుగా చూస్తున్నాం. అనగా యథార్థమగు మంచితనముగా మనం ఉండాలని ఆయన మన దగ్గర నుంచి కోరుకుంటూ ఉన్నాడు. వేషధారణ సంబంధమైన క్రియలు కానీ, మంచితనంకు సంబంధించిన క్రియలు కానీ ఆయన మన మనసులో ఉండాలని ఆయన కోరుకోడు. మన మనసులో యథార్థమైన జీవితం, యథార్థమైన తలంపులు, యథార్థమైన కోరికలు, మంచితనము కావాలని ఆయన మన దగ్గర నుంచి కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి యథార్థముగా, నీతిమంతులుగా, మంచితనంగా ఉండటానికి కావలసిన అంతర్యములో కావలసిన జ్ఞానాన్ని ఆయన అందజేసేవాడుగా, తెలియచేసేవాడుగా ఉన్నాడు. అంతర్యమున నాకు జ్ఞానము తెలియచేయుదువు. ఒక మాటను మనం చూద్దాం చూడండి. ఆది కాండము 6వ అధ్యాయము, ఆది కాండము 6వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చదువుకుంటే, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి. యెహోవా చూచినప్పుడు నరుల చెడుతనం, ఈ సంఘటన ఆదికాండం 6వ అధ్యాయంలో మనము నోవాహు కాలంలో జలప్రలయం సమయంలో జనుల యొక్క పాపపు స్థితిని తెలియచేస్తూ రాయబడిన లేఖన భాగములు. నరుల చెడుతనము భూమి మీద గొప్పది, వాళ్ళ మంచితనం గొప్పదని కాదు, కానీ నరులు చెడుతనము భూమి మీద గొప్పది, వారి హృదయము యొక్క తలంపుల్లోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూచి. యెహోవా నరులను చూచినప్పుడు ఆయన పరిశుద్ధ ఆకాశంలో నుండి ఆయన ఉంటున్న నివాసంలో నుంచి భూమి మీద ఉన్న నరుల యొక్క స్థితిని ఆయన చూచినప్పుడు వాళ్ళ యొక్క చెడుతనము గొప్పగా కనిపించింది. వారి హృదయం, వాళ్ళ అంతరంగము లోపల తలంపులన్నీ, వాళ్ళ ఊహ, వాళ్ళ తలంపులు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ అంతరంగములో మెదిలే ప్రతిదీ చెడ్డదిగా దేవునికి కనిపించింది. అందుకే దేవుడు ఆ కాలంలో జలప్రలయము ద్వారా లోకాన్ని ఆయన శిక్షించినట్లుగా చూస్తూ ఉన్నాం. మనందరినీ పాపభారాన్ని, మన హృదయములో చెడుతనమును తీసివేయటానికి, మన ఊహల్లో ఉన్న తలంపులు, చెడు తలంపులన్నీ తీసివేయటానికి, మన అంతరంగములో మంచితనాన్ని పుట్టించటానికి, ఆ కల్మషాన్ని కడిగి వేయటానికి, శుద్ధిపరచటానికి, మనల్ని పరిశుద్ధపరచటానికి తిరిగి యథార్థముగా మనం చదువుకున్న మాట అంతర్యమున జ్ఞానం కలుగు చేస్తూ ఆయన మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. మన కోసం ఆయన ఈ లోకానికి వచ్చి చనిపోయి ఆయన కార్చిన అమూల్యమైన రక్తధారలో మన హృదయపు ఆలోచనలను, మన చెడుతనమును, మన హృదయముల యొక్క తలంపులను ఆయన పవిత్రపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడే ఆదికాండం 8వ అధ్యాయం 21వ వచనంలో చూస్తే, అప్పుడు యెహోవా ఇంపైన సువాసన ఆగ్రానించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించెను, ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది. చెడ్డది. నరుల హృదయాలోచన, నరుల అంతరంగము బాల్యము నుండి చెడ్డది. కాబట్టి మనం పాపముతో ఒప్పుకొని దేవుని దగ్గర పడి ప్రాయశ్చిత్తం పడి ప్రాధేయపడి మన పాపములు ఒప్పుకొనుట ద్వారా దేవుడు మన హృదయంలోని తలంపులన్నీ, ఊహలన్నీ, చెడ్డగా ఉన్న వాటన్నిటిని ఆయన తీసివేసి ఆ హృదయాన్ని కడిగి శుద్ధీకరించి పవిత్రమైన హృదయంగా చేసి ఆ క్షణము నుంచి ఆయన మన హృదయము, మన అంతర్యములో మనకి జ్ఞానము తెలియచేసే దేవుడు మనకున్నాడు. కాబట్టి అలాంటి దేవుడిని ఉదయకాలం మందు మనం స్తుతించి ఆయన మహింపరిచే వారంగా ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రవందనములైనా. నరుల ఆలోచనలు చెడ్డి మా అంతరంగములో జ్ఞానమును కలుగు చేసే దేవుడు అయినందుకు మీకు స్తోత్రవందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.